ప్రభు పేరిట చేరువచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు అనేది తెలియజేస్తున్నాను. గత వారం మనంలో మనకి తెలుస్తాయి. ఇంకా నాలుగో భాగం ఉంది ఆఖరిగా. దేవుడు ఈయనకి శిక్ష ఇస్తాడా లేదా ఇప్పుడు ఎవరికి? శాంసన్కి. ఈయన దేవుని యందు చాలా పెద్ద తప్పు చేస్తాడు కదా ఎవరు? శాంసన్. మళ్ళీ ఈయనకి శిక్ష రావాలి కదా ఎవరికి? ఇస్కరియోతు యూదాలో ఈయన తప్పు చేయలేదంటే ఎవరు? శాంసన్. ఇస్కరియోతు యూదాలో ఈయన తప్పు చేయలేదు ఎవరు? శాంసన్. సిలువలో దొంగ వలె క్షమాపణ అడిగాడంటే ఎవరిని? దేవుని. ఎవరిని? తండ్రైన దేవుణ్ణి. యేసు ప్రభు సిలువలో పక్కలో సిలువలో ఆయన ఒక దొంగ ఉన్నప్పుడు ఆ దొంగ ఎలాగైతే క్షమాపణ అడిగినాడు యేసు ప్రభుని, అలాగే ఈయన కూడా ఒక అవకాశం ఇచ్చి చూడన్నాడు ఎవరిని? నాకు ఇంకొక అవకాశం అంటే ఎవరు? శాంసన్. అదే నాలుగో భాగంలో మనకు తెలియజేస్తుంది. నాలుగో భాగం ఏమంటే ఇక్కడ పక్షపాతం అంటే పాప క్షమాపణ. శాంసన్ గారి పాప క్షమాపణ అనేది ఇక్కడ నాలుగో భాగంలో మనకి తెలియజేస్తుంది. అది ఎక్కడ కనబడుతుందంటే మనకి అదే పదహారో అధ్యాయము ఆఖరి భాగాన్ని మనం చూసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి మనం చదువుకుందాం. వారి హృదయంలో సంతోషంతో నిండి ఉండగా వారు, మనము పరిహాసము చేయుటకు శాంసోన్ని పిలిపించుదము రండని శాంసోన్ని బందీ గృహంలో నుండి పిలిపించారంటే ఎవరు? ఈ సర్దార్లు. వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక కార్యక్రమాన్ని అనేది ఏర్పరచుకున్నారు. ఎవరు? వీళ్ళందరూ విగ్రహారాధికులు కదా. ఎవరు? ఈ ఫిలిప్తీయులు అందరూ విగ్రహారాధికులు. ఈ ఫిలిప్తీయులు వారు, ఈ సర్దార్లు, వాళ్ళ కుటుంబస్తులు అందరూ ఒక గృహ ఒక గుడిలో చేరుకున్నారంటే ఎవరు? వీళ్ళందరూ ఒక గుడిలో చేరుకొని వీళ్ళు ఇష్టమైన ఒక దేవుడికి వీళ్ళు ఏం చేస్తున్నారంట? ఆరాధించుకుంటూ వస్తున్నారంట. అంటే విగ్రహారాధన చేసుకుంటూ వస్తున్నారు ఎవరు? ఈ ఫిలిప్తీయులు. ఏదో కొదవైందని అనుకుంటున్నారంటే ఎవరు? ఈ ఫిలిప్తీయులు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే శాంసన్ని పిలిపించారంటే ఎవరిని? శాంసన్ని పిలిపించి ఆయన్ని కొంచెం పాడుకుందామని పిలిపించినారంటే ఎవరిని? శాంసన్ని. ఈడే పెద్ద తప్పు చేసింది ఎవరంటే ఇక్కడ వీళ్ళు ఫిలిప్తీయులు. ఏదో మూలలో కూర్చున్న వ్యక్తిని మళ్ళీ పిలిపించి తన్నించుకున్నారు ఎవరు? ఫిలిప్తీయులు. అలాంటి అవకాశం కొరకే ఎదురు చూస్తున్నాడు ఎవరు ఇక్కడ? శాంసను. అలాంటి ఒక గొప్ప అవకాశం దొరికింది ఎవరికి? శాంసన్కి.
దగ్గర దగ్గర ఆ గుడిలో ఎంతమంది ఉంటారంటే మూడు వేల మంది ఉన్నారంట. అందరితో కలిసి ఎంతమంది? మూడు వేల మంది ఉన్నారు ఆ గుహ, ఆ ఒక గుడిలో. ఫిలిప్తీయులు, అలాగే అక్కడ ఫిలిప్తుల కుటుంబస్తులు, అలా ఆ ఫిలిప్తుల ప్రజలు అందరు కలిసి మూడు వేలతో మూడు వేల మంది ఉన్నారు. ఆ మూడు వేల మందితో పాటు ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ ఎవరంట మళ్ళీ? ఆ స్త్రీ కూడా అక్కడే ఉందంట. ఎవరు? ఆ దెలీలా అనే స్త్రీ కూడా అక్కడే ఉంది. అప్పుడు శాంసన్ని పిలిపించారంట. ఎవరిని? అప్పుడు ఆయనకి ఏం తీసేశారు? కళ్ళు తీసేశారు. ఎవరికి? కళ్ళు అనేది తీసేశారు. ఆయన బలం అంతా ఏమైపోయింది అప్పటికి? ఆయన బలహీనంగా ఉన్నాడు. ఇప్పుడు ఎవరు? ఆయన కళ్ళు తీసేస్తారు, బలహీనంగా ఉన్నాడు, చూడలేకపోతున్నాడు ఎవరిని. కానీ ఒకరు వాయిస్ విన్నాడు. ఎవరు వాయిస్ అంటే అది ఎవరైతే ఈవిని మోసం చేశారో, ఎవరైతే ఈవిడ శక్తినంతా లాక్కునిందో ఆవిడ వాయిస్ని ఈయన పసిగట్టాడు. ఎవరు? పసిగట్టిన తర్వాత ఆయన పిలుచుకొని వచ్చారు. ఎవరిని పిలుచుకొచ్చి అక్కడ ఆయన ఎగతాళి చేసుకుంటున్నారంటే ఎవరిని? శాంసన్ని ఎగతాళి చేస్తూ దూషిస్తూ ఆయన్ని ఆట పట్టిస్తూ ఉన్నారంటే ఎవరు? వీళ్ళందరూ, ఫిలిప్తీయులు అందరూ. అప్పుడేం జరిగింది? ఎందుకంటే ఇంత హీనంగా ఆయన ఆడుకుంటున్నప్పుడు ఒక శాంసన్ ఊరిలో ఉండడు కదా. ఇప్పుడు ఆయన బలహీనంగా మారిపోయినాడు. ఎవరు? ఇప్పుడు ఆయన ఏం చేయలేదు ఎవరిని, అక్కడే ఉంటున్న ఎవరిని ఏం చేయలేడు ఆయన. ఎందుకంటే ఆయన బలం అంతా ఏమైపోయింది? వెళ్ళిపోయింది. ఎవరి ద్వారా? ఒక్క ఆడదాని ద్వారా, ఒక స్త్రీ ద్వారా ఆయన బలం అంతా వెళ్ళిపోయింది. అప్పుడు ఆయన ఏం చేస్తాడు ఆఖరిగా? ఇరవై ఆరో వచనం, శాంసన్ తన చేతిని పట్టుకొని పట్టుకొనిన బంటుతో ఇట్లా నేను ఈ గుడికి ఆధారముగానున్న స్తంభములను నన్ను తడవనిచ్చి విడుపుమని నేను వాటి మీద ఆనుకొందును. ఆ గుడి స్త్రీ పురుషులతో నిండి ఉండెను. ఫిలిప్తీయుల సర్దారులందరూ అక్కడ నుండిరి. వారు శాంసన్ను ఎగతాళి చేయగా గుడి కప్పు మీద స్త్రీ పురుషులు ర రమరేమి మూడు వేల మంది చూచుచుండిరి. ఇది చూసుకున్నాం కదా మనము. ఆ గుడిలో ఎంతమంది ఉన్నారంటే ఇంచుమించు ఇంచుమించు మూడు వేల మంది ఉన్నారు. ఆ మూడు వేల మంది ఫిలిప్తులు వాళ్ళందరూ కలిసి శాంసన్ ఏం చేస్తున్నారు? ఎగతాళి చేస్తున్నారు. శాంసన్ని పిలిపి శాంసన్ని పిలిపించిన బట్ బంటుతో ఆయన ఏం చెప్తున్నాడంటే ఎవరు? శాంసను, ఈ గుడికి పిల్లర్లు ఉంటాయి కదా, ఈ గుడికి ఏవైతే ఆధారాలుగా స్తంభములు ఉన్నాయో ఆ స్తంభాల మధ్యలో నన్ను ఏం చెయ్యి, నన్ను విడిచిపెట్టు, నేను దానికి ఏమవుతాను, నేను దానికి ఆనుకొని నిలబడతానని ఈ శాంసను ఆ భటుడితో మాట్లాడుతుంటాడు. ఆ భటుడు ఏం చేస్తాడు లాస్ట్కి? ఆ శాంసన్ని ఆ గుడికి రెండు ఆధారం ఉంటున్న స్తంభాల దగ్గర ఆయన ఏం చేస్తాడు? కట్టేరు, నిలబెడతారు. ఆయన నిలబెట్టిన తర్వాత ఆయన ఆనుకొని ఉన్నప్పుడు ఇది శాంసన్ ప్లాన్. ఎవరి ప్లాన్ ఇది? శాంసన్ ప్లానే ఇది. ఎందుకంటే అవకాశాన్ని అడుగుతాడు. ఇప్పుడు ఎవరిని? దేవుని ఒకే ఒక్క అవకాశం అడుగుతాడు. ఇప్పుడు ఎవరు? సామ్సన్. ఆయన అక్కడ నిలబడడానికి కారణం ఏమంటే దేవునికి ఒక అవకాశం అడుగుతాడు. ఎవరు? సామ్సను. ఎందుకంటే ఆ రెండు పిల్లర్లు గుడికి ఏంటంట, ఆ రెండు ఆ గుడికి రెండు పిల్లర్లు ఏవి ఇప్పుడు? ఆ రెండు స్తంభాలు. ఆ రెండు స్తంభాల మధ్య ఇప్పుడు ఎవరు నిలబడినాడు? సామ్సన్ నిలబడి ఆయన ప్లాన్ ద్వారానే అక్కడికి చేరిపోవడం జరిగింది. ఎవరు? ఎవరు ప్లాన్ ద్వారా? సామ్సన్ ప్లాన్ ద్వారా. అక్కడ పోయిన తర్వాత అక్కడ ఇంచు ఇంచుమించు ఎంతమంది ఉన్నారంట? మూడు వేల మంది. అందరూ ఎవరు అక్కడ? అందరూ విగ్రహారాధికులే, ఒక్కడు తప్ప. ఎవరు ఆయన? సామ్సన్ తప్ప అందరూ ఎవరంటే అక్కడ విగ్రహారాధికులు. అప్పుడు ఇరవై ఎనిమిదో వచనంలో ఏమైంది? అప్పుడు సామ్సోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొర్రపెట్టి ఆ గుడికి ఆధారముగానున్న రెండు మధ్య స్తంభములలో ఒకదానిని కుడి చేతను ఇంకో దానిని ఎడమ చేతను పట్టుకొని నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి బలముతో వంగినప్పుడు ఆ గుడి ఆ సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను. మరణకాలమున అతడు చంపిన వారి శవముల శవముల లెక్క జీవితకాలమందు అతడు చంపిన వారి లెక్క లెక్క కంటే ఎక్కువ ఆయను. అప్పుడు అతని స్వదేశ జనములను అతని తండ్రి ఇంటిన తండ్రి ఇంటిన రంద రందరను కూడి అతనిని మోసుకు వచ్చి జొర్యాకును ఎఫెస్తీయులకును మధ్యనున్న అతని తండ్రి అయిన మనోహ సమాధిలో అతనిని పాతిపెట్టిరి. అతడు ఇరవై సంవత్సరములు ఇరవై సంవత్సరములు ఇశ్రాయేలులకు అధి అధిపతిగా ఉన్నాడంటే ఎవరు? శాంసన్. ఆయన కథ, ఆయన చరిత్ర అనేది ఎలా ఎండ్ అయిపోయింది? ఇలా ఎండ్ అయిపోయింది. ఆఖరిగా ఆయన ఏమైనాడు? నిలబెట్టినారు కదా ఆయన ఎక్కడ? ఆ గుడి స్తంభముల మధ్యలో నిలబెట్టినారు కదా. ఆ రెండు స్తంభాల మధ్యలో నిలబెట్టిన తర్వాత ఎవరిని వేడుకున్నాడంట? ఎవరికి ప్రార్థన చేసినాడంట ఆయన? యెహోవా ప్రభువా, ఈసారికి మట్టుకు నన్ను ఏం చేసుకో, ఈసారికి మట్టుకు నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు ఏమేమంటున్నాడు మళ్ళీ? నేను పోగొట్టుకున్న బలం మళ్ళీ నాకు ఈసారికి మట్టుకే నాకు తిరిగిస్తే నేనేం చేస్తాను అంటున్నాడు. ఈ రెండు ఈ గుడికి రెండు స్తంభంలో ఉంటున్న ఆధారంగా ఉంటున్న ఈ రెండు స్తంభాలు నేను పెగిలించి నాతో పాటు ఈ ఫిలిప్తుల్లో ఉంటున్న మూడు వేల మందిని ఏం చేస్తాడంట ఆయన?
తీసుకొని పోతాడని ఆయన గట్టిగా దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఊరుకునే ఉంటాడా? ఎందుకంటే దేవునికి కావాల్సింది ఏమి? నువ్వు పాపం చేసిందే కాదు, నువ్వు పాపం చేసిన తర్వాత పాప క్షమాపణ అనేది చాలా ఇంపార్టెంటు. దేవుడు దాన్ని ఆశిస్తాడు. ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఈయన తప్పు చేశాడు, జారత్వంలో పడిపోయినాడు, దాని ద్వారా ఆయన బలం అనేది పూర్తిగా వెళ్ళిపోయింది. ఆఖరికి ఒక అవకాశం అనేది అడిగినాడు. ఎవరి దగ్గర? తండ్రి దగ్గర. అడిగిన తర్వాత ఆ అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. ఎవరికి? శాంసన్కి. కుడి చేత్తో ఒక స్తంభాన్ని, ఎడమ చేత్తో ఒక స్తంభాన్ని పట్టుకొని రెండు దాన్ని ఏం చేసేసాడంట? పెగిలించేసాడంట. ఎవరు? శాంసన్. పెగిలించిన తర్వాత ఆ గుడి చుట్టూరు మూడు వేల మంది ఉంటారు కదా, కింద సర్దార్లు ఉంటారు కదా, ఆ సర్దార్ల గుడిలంతటా వాళ్ళంతా కుప్ప కూలిపోయిందంట. ఎవరిపైన? వాళ్ళందరిపైన కుప్ప కూలిపోయి ఈయన పైన కూడా పడి, ఈయన అంతకు ముందు హతం చేసిన లెక్కతో పోలిస్తే ఈయన ఒకే మారు ఎంతమందిని చంపున్నాడంట? మూడు వేల మందిని చంపేశాడంట. ఎవరు? ఈ శాంసన్. రిటర్న్ వచ్చింది. ఏది? బలం అనేది రిటర్న్ వచ్చిన తర్వాత మూడు వేల మందికి అక్కడికక్కడ ఆయన ఏం చేశాడంట? ఒక్క మారులోనే, అంటే ఒకేటికే, మన భాషలో చెప్పాలంటే ఒక్కేటికే మూడు వేల మంది అంటారు కదా, ఒక్కేటికే మూడు వంద మూడు వేల మంది నేను ఏం చేసేసాడు? నాశనం చేశాడు. అసలు ఎవరి ద్వారా? దేవుని ప్రేరేపణ మళ్ళీ ఎవరిపైన అయిపోయింది? శాంసన్ ప్రే శాంసన్ ఒక మీదకి రావడంతో ఆ బలంతో ఆ గుడికి రెండు ఆధారం ఉంటున్న రెండు స్తంభాలను ఏం చేశాడు? పెగిలించడం ద్వారా ఆ గుడిలో ఉంటున్న మూడు వేల మంది ఏమైనారంట అప్పటికప్పుడే? వాళ్ళతో పాటు ఈయన కూడా ఏమైపోయినాడంట. అంటే ఇక్కడ పాపం చేయడం ఈజీ, తప్పులు చేయడం కూడా ఈజీ. తప్పులు చేసి మనం చేస్తూనే ఉంటాం. మనిషి అనేవాడు పాప పాపహీనుడు, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అన్నప్పుడు మనిషి పాపం చేస్తూనే ఉంటాడు, తప్పులు చేస్తూనే ఉంటాడు. కాబట్టి ఆ తప్పుల్ని ఒప్పుకొని పాపాలని మనం కంటిన్యూ చేయకోకున్నట్ల పాప క్షమాపణ మనం కోరుకుంటే దేవుడు కూడా మనకు ఒక అవకాశం అనేది ఇస్తాడు. అలా కాకున్నట్ల తప్పుల మీద తప్పు, తప్పుల మీద తప్పు, పాపం మీద పాపం నువ్వు చేసుకుంటూ పోతే గిన ఆ పాపం అనేది ఇంకా ఎక్కువ అవుతుందే కానీ దేవుడు నీకు ఒక అవకాశం అనేది ఎప్పటికీ ఇవ్వడు. ప్రతి మనుషుడు తప్పులు అనేది చేస్తుంటాడు, ప్రతి ఒక్క మనిషి పాపిగానే ఉంటుంటాడు, పాపులుగానే చేస్తుంటాడు. కానీ పాప క్షమాపణ అనేది దేవుని దగ్గర మోస్ట్ ఇంపార్టెంట్ అయిన ఒక విషయము. శాంసన్ ఆ పని చేశాడు. ఎవరు? శాంసన్. చాలామంది ఇతని వ్యభిచారుడు. ఎవరు? వ్యభిచారుడే ఆయన. ఎవరు? శాంసన్ అనే వ్యక్తి వ్యభిచారుడే. ఎందుకు? ఎవరు మోహించాడు ఆయన? దెలీలా అనే స్త్రీని మోహించడం, మోయి మోయపు మోహపు చూపుతూనే చూస్తేనే వ్యభిచారం అంటున్నాడు. ఎవరు? యేసుక్రీస్తు. అలాంటిది ఈయన ఏం చేస్తాడంట? మోహించడం అంటే ఈయన వ్యభిచారుడు కదా ఆయన. శాంసన్ అనే వ్యక్తి వ్యభిచారుడు, శాంసన్ అనే వ్యక్తి స్త్రీని మోహించిన వాడు, శాంసన్ అనే వ్యక్తి ఒక వ్యభిచారస్తుడైనా కానీ దేవుని యందు ఆయన పాప క్షమాపణ కోరుకున్నాడు. ఎవరు యందు? పాప క్షమాపణ కోరుకొని ఈయన ఎవరైతే ఎగతాళి చేశారో ఆ మూడు వేల మందిని అప్పటికప్పుడు ఏం చేశాడంట?
అందుకే ఇక్కడ ఇప్పుడు మనకి ఏం తెలియజేస్తుందంటే సామ్సన్ అనే వ్యక్తిని మనం ఏం తీసుకోవాలంటే ఇక్కడ ఒక ముఖ్యమైన ఒక ప్రతిగా ఒక పాఠం ద్వారా మనం ఏం చేయాలో ఆయన గురించి మనము తెలుసుకోవాలా. ఆయన మంచి అంతా తెలుసుకున్నాం కదా, ఆయన మంచి అంతా ఏంటి? ఆయన మంచి అంతా దేవుడు ఆయన ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఆయన బలం ద్వారా దేవుడు ఆయన ఆత్మ దేవుని ఆత్మ ద్వారా ఆయన ప్రేరేపించాడు. ఎవరిని? శాంసన్ని. అలా ఆయన ప్రేరేపించడం ద్వారా ఎన్నో వెయ్యి మందిని, అలాగే ఒక సింహ కొదమ సింహాన్ని ఆయన ఏం చేశాడు? పడగొట్టాడు. అంటే ఆయన బలాన్ని అనేది ఇక్కడ ఏమైంది? తెలియ తెలియపరుస్తుంది. అలా అంటే ఇక్కడ మనకి మనం ఏం తెలుసుకోవాలంటే శాంసన్లో బలవంతులుగా మనం ఉండాలా, పిరికి తత్వం అనేది మనలో ఉండకూడదు. ఎందుకంటే మన ఆత్మ పిరికి ఆత్మ కాదు, మన ఆత్మ ఒక ఇంద్రియ ఒక నిగ్రహము గల ఒక బలమైన ఒక ఆత్మ. కాబట్టి శాంసన్ వల్ల మనం బలవంతులుగా ఉంటూ, శాంసన్ వల్ల మనం శత్రువుల్ని ఎదిరించే ఒక వ్యక్తులుగా మనం ఉంటూ, మన ఆత్మ పిరికి ఆత్మ కాదని ఒక శాంసన్ ద్వారా మనము రుజువు చేసుకోవాలి. అలాగే శాంసన్లో మనము జారత్వంలో మనము పడిపోకూడదు. శాంసన్ ద్వారా మనం ఒక స్త్రీని మోహించకూడదు. శాంసన్ ద్వారా మనం ఒక స్త్రీని మోహించి మన బలహీనతలంతా ఆ స్త్రీతో చెప్పుకోకూడదు. అలాగే శాంసన్ ద్వారా మనం కూడా ఒక స్త్రీ ద్వారా మనం ఏం కాకూడదు, పతనం కాకూడదు. శాంసన్ ద్వారా మన జీవితం అనేది దేవునికి అయిష్టంగా మారకూడదు. ఇంత చేసిన శాంసన్ని దేవుడు క్షమించడం లేదు, ఆఖరికి క్షమించాడు. కాబట్టి జీవ గ్రంథంలో ఆయన పేరు ఉంది. ఎవరి గ్రంథంలో? జీవ గ్రంథంలో శాంసన్ పేరు కూడా ఉంది. ఎవరితో పాటు? మోషే మిగతా చరిత్రలతో పాటు శాంసన్ పేరు కూడా ఉంది. ఒకవేళ దేవుడికి అయిష్టకుడిగా మిగిలిపోయింటే శాంసన్ పేరు జీవ గ్రంథంలో ఉండదు కదా. ఎందుకుంది? ఉంది. ఎందుకంటే దేవుడితో ఆయన ఏం ఏమడిగినాడు? క్షమాపణ అడిగి ఆయన తప్పును ఆయన తెలుసుకొని దేవునితో క్షమాపణ అడిగి మూడు వేల మందిని ఆయన ఏం చేస్తాడు? అక్కడికక్కడే అక్కడికే సేమ్ మనకు కూడా ఇక్కడ ఏమవుతుందంటే, మనకి ఏదైనా అపాయకారంలో మనకి దగ్గరకు వచ్చినా, మనకి ఏదైనా శ్రమ దినంలో మనకు ఎదురు వచ్చినా, మనము పిరికాత్మ వల్ల మనం ఏం చేయకూడదంట? భయపడకూడదు. శాంసన్ వల్లే దాన్ని ఏం చేయాలా? బలవంత బలం బలవంతులుగా మనం దాన్ని ఎదిరించి దానికి శాంసన్ వల్లే మనం లొంగిపోకున్నట్ల, శాంసన్ మొదటి భాగంలో చూస్తున్నట్లు దాన్ని మనం ఏం చేయాలంట? ఎదిరించి శాంసన్ వల్ల బలవంతులుగా ఉంటూ శత్రువులను ఎదిరించే రీతిగా ఉంటూ మనం ఏం చేయాలా? శాంసన్ వల్లే అట్లా మంచిది తీసుకోవాలా. ఇలాగా మనకి ఒక గుణపాఠంగా ఎంచుకునే ఒక చెడుది కూడా మనం ఏం చేయాలా? శాంసన్ ఒక చరిత్రలో మనం చూసుకోవాలా. ఎందుకంటే నేను మొదటే చెప్పాను కదా, శాంసన్ లాంటి ఒక చరిత్రకారులు ఒక ఇష్టమైన వ్యక్తి నాకు ఎవరు ఉండరు. ఎందుకంటే ఈయన తప్పు చేశాడు. ఎవరు తప్పు చేశాడు ఒప్పుకుంటున్నాము. ఇక్కడ వ్యభిచారస్తుడిగా మిగిలిపోయినాడు ఎవరు? శాంసన్. కానీ అలాగే దేవుని యందు మిగిలిపోలేదు. ఎందుకు? క్షమాపణ అనేది ఇంపార్టెంట్. ఒక దొంగ యేసుప్రభు దగ్గర క్షమాపణ అడిగి ఆయన ఎలా అయితే పరదేశంలో ఆయన ఉన్న ఉంటాడని యేసుక్రీస్తు గారు అన్నాడు ఎవరితో? ఆ దొంగతో. అలాగే ఈయన కూడా ఒక అవకాశం ఇచ్చి చూడు దేవుడా, ఒకే ఒక అవకాశము, వీళ్ళందరూ నేను ఏం చేస్తాను, నా నాశనం చేస్తాను, నన్ను కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అన్నాడు ఎవరితో? దేవునితో. శాంసన్ ఆ దొంగ ఎలాగైతే రక్షింపబడ్డాడో ఈయన కూడా ఈయన తప్పులన్నీ ఏం చేశాడు? దేవుడు క్షమించాడు. కాబట్టి ఆయన బలాన్ని ఆయన రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఇవ్వడం ద్వారా ఈయన ఏం చేశాడు? ఆ మూడు వేల మందిని వేసేయడం జరిగింది. మీరు ఇప్పటికీ నమ్మరు, ఆ గుడి ఇప్పటికీ ఉంది, ఆ రెండు స్తంభాలు ఇప్పటికీ ఉన్నాయి. స్తంభాలు అంటే కూలిపోయినాయి, కానీ కింది నుంచి రెండు స్తంభాలు ఉంది, ఆ గుడి ఇప్పటికీ ఉంది. శాంసన్ చరిత్ర ఇప్పటికీ చాలామంది ఒక గొప్ప లెసన్గా ఎంచుకుంటారు. సో మనందరికి కూడా ఒక శాంసన్ యొక్క చరిత్ర మనకి ఎంత మనకి కూడా అది ఎలా తీసుకోవాలి, మనం ఇప్పుడు అందరము ఒక గుణపాఠంగా తీసుకోవాలి. శాంసన్లో మనం బలవంతులుగా ఉండాలా, శాంసన్లో మనం బలహీనంగా కూడా మారకూడదు అనే యొక్క ఈ శాంసన్ చరిత్ర అనేది మనకి పూర్తిగా ఈ యొక్క విషయంలో మనకి తెలిసిపోతుంది. సో ఇందువలన కన్క్లూషన్ ఏమంటే, తప్పులు ప్రతి ఒక్క మనుషుడి చేస్తాడు. ఎందుకంటే మనుషుడు పాప పాపహీనుడు కాబట్టి నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. కాబట్టి మనుషుడు తప్పులు చేస్తూనే ఉంటాడు. కానీ ఆ తప్పులు అనేది కంటిన్యూ అవ్వుకోకున్నట్లు మనం ఏం చేయాలా? శాంసన్ వల్లే పాప క్షమాపణ అనేది దేవునిలో కోరుకుంటే మనకు కూడా దేవుడు ఒక అవకాశం అనేది ఇస్తాడు అని ఈ యొక్క శాంసన్ యొక్క చరిత్రలో మనకేమవుతుంది, పూర్తిగా తెలిసిపోతుంది. సో ఇందువల్లనే మనం కూడా శాంసన్లా బలవంతులుగా ఉంటూ, అలాగే శాంసన్ లాగా మనము జారత్వంలో పడిపోకున్నట్ల, కామతత్వంలో పడిపోకున్నట్ల మన ఆత్మల్ని మనం బలపరచుకోవాలిగా బలపరుచుకోవాలంతే కానీ మన ఆత్మల్ని మనం ఏం చేయకూడదు, ఇక్కడ బలహీనంగా పరుచుకోకూడదని ఈ యొక్క శాంసన్ యొక్క చరిత్ర ద్వారా మిమ్మల్ని నేను హెచ్చరిస్తూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ ఇప్పటికీ ఈ వాక్యాన్ని అనేది ముగిస్తాను. మళ్ళీ రాబోయే రోజుల్లో, రాబోయే వారంలో ఈ యొక్క కామతత్వం అనేది, జారత్వం అనేది ఇంకా ముగిలేదు, ఇంకా కొన్ని పాయింట్లు ఉన్నాయి. అవి చెప్పిన తర్వాత ఈ జారత్వం అనే టాపిక్, ఈ కామతత్వం అనే ఒక అంశం అనేది మీకు పూర్తిగా ఎండ్ అవుతుంది. తర్వాత లాస్ట్ పాయింట్ చూసుకున్నాం. ఏ పాయింట్ ఇంకా లాస్ట్కి ఫిఫ్త్ పాయింట్ చూసుకొని ఈ ఎపిసోడ్ అనేది మనం పూర్తిగా కంప్లీట్ చేసుకొని, ముఖ్యంగా మీకు ఇంకో ఇన్ఫర్మేషన్ చెప్పేది ఏమంటే, మూడో ఎపిసోడ్ ఉంటుంది కదా, నెక్స్ట్ ఏది నెక్స్ట్ ఏ ఎపిసోడ్ వస్తుంది? థర్డ్ ఎపిసోడ్ వస్తుంది. ఈ థర్డ్ ఎపిసోడ్ చాలా ప్రాముఖ్యమైన ఎపిసోడ్. ఈ రెండో ఎపిసోడ్ ఎంత ముఖ్యమో సేమ్ ఇప్పుడు రాబోయే ఎపిసోడ్ మూడో ఎపిసోడ్ కూడా అంతే ముఖ్యము. ఎందుకంటే ప్రస్తుత కాలంలో జరుగుతున్న భయంకరమైన విషయాలు చొప్పున కానీ ఈ మూడో ఎపిసోడ్ నేను ప్రారంభించ ప్రారంభించడం జరుగుతుంది. ఎప్పుడు? త్వరలో. ఈ కంప్లీట్ అయిన తర్వాతనే నెక్స్ట్ ఎపిసోడ్ నేను కంప్లీట్ చేస్తాను. దాన్ని కూడా మీరు ఏమైందండి ప్రిపేర్ అయ్యి ఉండండి. ఎందుకంటే యెహోవా గ్రంథంలో కేవలం మనము చదువుకుంటూ పోకూడదు. యెహోవా గ్రంథంలో మనం ఏం చేయాలంటుందో ఇక్కడ పరిశీలించాలా, పరీక్షించాలని ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. కాబట్టి అందరిని బట్టనే మనము రాబోయే రోజుల్లో ఇంకా ఈ యొక్క ఎపిసోడ్ని మనం పూర్తిగా కంప్లీట్ చేసుకుంటే ఈ సిరీస్ని ముందుగా మనము చూసుకుంటూ వెళ్ళిపోదాము. ఇంతవరకు ఈ వాక్యాన్ని సహకరించి విన్నిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి పేరు పేరున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. సరే, మన వాక్యాన్ని చదువుకొని ప్రభు.